హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. శ్రీకృష్ణం పరమానందం జ్ఞానానందం సత్యస్వరూపం. గురువుగారు సత్యనిష్ఠుడు ఏదో చెప్తున్నాడు, గ్రామస్తులకంతా వింటున్నారు. భాగవతం గురించి అనేక విషయాల గురించి చర్చిస్తున్నారు. ధర్మం ఎలా ఉంటుంది, జ్ఞానం ఎలా ఉంటుంది, నీతి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మామూలుగా చర్చించుకుని అక్కడ ఒక అతను లేచి, అయ్యా మీరు ఇలాంటి పూసలు ఇవన్నీ వేసుకుంటారు, అనేక మంది వేసుకొని ఉంటారు, ఎందుకు ఇవన్నీ ధరించేది, ధరించకపోతే మిమ్మల్ని ఎవరు గుర్తించరా అని అడిగాడు. శిబేరైనా, నీవన్నది సత్యమే, ఇలాంటివన్నీ వేసుకోకపోతే ఎవరు గుర్తించరు, ఎవరు పట్టించుకోరు, ఎందుకు ఇవన్నీ కావాల్సిందే. ఎందుకు కావాలి? ఒక భక్తుడు ఒక ఆలయంకి వెళ్ళాడు. ఆలయంలో పూజారి ఆ రోజు పంచపాత్రను శుభ్రం చేయడం మర్చిపోయాడు. మర్చిపోయిన తర్వాత సరే ఇంకెలా చేయాలి, భక్తులు చేశారు, అందరూ దర్శనానికి వస్తున్నారు, వాళ్ళకి తీర్థం పోయాలి. ఏదో ఒక మామూలు చెంబులో తీసుకొచ్చి తీర్థం ఇందా అన్నాడు. ఏందండి ఇది తీర్థం? భగవంతుడి తీర్థం అంటే పంచపాత్ర ఉండాలి, దాంట్లో ఈ యొక్క గట్టి కూడా ఉండాలి, అన్నీ ఉండాలి, దాంతో పోస్తే తీర్థం అవుతుంది, శంఖంతో పోస్తే కానీ తీర్థం కాదు, నువ్వు దేంతో దాంతో పోస్తే ఎట్లా మాకు అన్నారు. ఆ విధంగా శంఖంతో పోస్తే కానీ తీర్థం కాదు నాయన, ఇవన్నీ లేకపోతే వీడు అజ్ఞాని అనుకుంటారు, అంతకంటే ఇంకేమనుకోరు అని కాదు. వాస్తవానికి ఇది ఎందుకంటే ఒక వైరాగ్యాన్ని తెలియజేసేటటువంటి ఒక ధారణ. ధారణ అంటే ధరించేది. అయ్యప్ప స్వామి మాలలు, ఈశ్వర మాలలు, మహావిష్ణు విష్ణుమాలలు, వెంకటేశ్వర స్వామి మాలలు, అనేక మాలలు ధరిస్తాం. దేని ధరిస్తాం? ఆ సమయంలో మనకు దేని మీద మోహం ఉండకూడదని. ఏ దేని మీద అంటే మనల్ని మోహపరిచేదేమి ఎక్కువగా ధనము, బంగారము. ధనం వస్తే బంగారం వస్తుంది. వేలు వేళ్ళకి ఉంగరాలు, మెడంతా ఇంతంతలా చైన్లు, తలంతా ఒక పట్టీలు పట్టీలుగా కూడా చైన్లు, చేతులకు కంకణాలు, ఈ చేతులకు కడియాలు, ఇలా అనేక బంగారం అంటే అంత మోజు అన్నమాట. తర్వాత ఈ యొక్క ఆభరణాలు, ఈ ఆభరణాల మీద ఏమి ఉండాలి? వజ్ర వైడూర్య మరకత మాణిక్య గోమేదక నీలము పచ్చము కెంపులు పగడాలు అనేక రకాల అవి ఉంటాయి. ఇవన్నీ మెరుస్తూ ఉంటే అప్పుడు అబ్బా ఎంత గొప్పవాడు, ఎంత కోటీశ్వరుడు, ఎంత ధర్మం చెప్పాలి, ఈ ఎన్ని మెరుస్తూ ఉన్నాయి, చాలా గొప్పవాడు అనుకుంటారా? అనుకునేవాళ్ళు అనుకుంటారు, అట్లా ఉంటాడు. కానీ యోగులకు, ధ్యానం చేసుకునే వాళ్ళకు, తపస్వికులకు అటువంటి ఆశ కోరిక లేకుండా ఇవన్నీ ధరిస్తారు. ధరించడం వల్ల ఏమవుతుందంటే, మాల అన్నప్పుడు భగవంతుడు మనకు నియమంలో ఉన్నాము, ఆ నియమం ధర్మాన్ని తప్పకూడదు, ఈ ధర్మాన్ని ఆచరిస్తూ ఉండడానికి ఇది నిత్యం మనకు తెలియజేస్తూ ఉంటుంది. స్త్రీ మెడల మాంగళ్యం ఎందుకు కడతారు? పూర్వకాలం వచ్చిన ఆచార సాంప్రదాయం ఏమిటి? మాంగళ్యము అనేది ఒకటి మెడలో పడితే ఏ పరపురుషుడైనా ఆ స్త్రీని చూసినప్పుడు కాళ్ళకు మెట్లున్నాయి, మెడలో మంగళసూత్రం ఉంది, నుదుట కుంకుమ ఉంది అంటే ఆమె ఒకటి భార్య, ధర్మపత్ని, ఆమె వైపు మనం మోహపరంతో చూడకూడదు అనే భావం రావాలి. తల్లిగానో చెల్లిగానో అక్కగానో అమ్మగానో చూసుకోవాలి, బిడ్డగానో చూసుకోవాలి, ఈ భావాలు రావాలి. అందుకని మన వాళ్ళు అనేకమైనటువంటి జ్ఞానంలో ఈ యొక్క ఆచారాన్ని ప్రవేశపెట్టారు. కనుక యోగులందరూ కూడా ఈ యొక్క వీటి మీద మాకు ధనము కనకము వీటి మీద వ్యామోహం లేదు అని తెలపడానికి నిత్యం మనం ఇది ఉండడం వల్ల ఏమవుతుంది, హెచ్చరిస్తుంది. ఓ ఇవి ధరించావు, నువ్వు మాల ధరించావు, తప్పు ఆలోచన రాకూడదు, నీలో ఎటువంటి పరిజ్ఞాన ఆలోచన రాకూడదు, పనికిరాని మాటలు మాట్లాడకూడదు, పనికిరాని చేతల పనులు చేయకూడదు, త్రికరణ శుద్ధి అని అంటుందైనా అని అంటూ ఉంటే అంతలోపల దూరంగా ఒక చిన్న ఏదో పాట వినపడింది. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిదురపోకుమా, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిదురపోకుమా, నిజం మరచి నిదురపోకుమా అంటే రాగాలు తీస్తూ వస్తున్నారు. ఎవరునైనా గానం చేసేది అంటే అప్పుడు గణేశుడు గురువుగారు మన భూతి మన విభూతి వస్తున్నాడు, మళ్ళీ ఐదు సమస్య తీసుకొచ్చాడు. ఏం నాయనా విభూతి, ఎందుకు ఇలా పట్టుకొని వస్తున్నారు మా విభూతిని అని అడిగాడు సత్యనిష్ఠుడు. వాళ్ళ దగ్గరకు వచ్చారు, వాళ్ళ చేతిలో కూడా కర్రలు ఉన్నాయి. ఈసారి బాగా ఉతికి ఆరేసినట్టుగా అనిపిస్తుందేమో అనిపిస్తుంది అని అనుకుంటున్నారు అందరూ.
అయ్యా ఇతను మీ శిష్యుడాను. అవునండి మా శిష్యుడే, మంచివాడు, పాపం ఏం చేశాడు? ఏం చేశాడా? మేము మా యొక్క ఊరి ముందరలో మధ్యలో ఒక పుట్ట ఉంది. ఆ పుట్టలో నాగదేవతలు ఉంటాయి. మేము నాగుల చవితి లాంటి పండగలప్పుడు ఆ నాగదేవతలను పూజ చేస్తూ ఉంటాం. నాగదేవతలను పూజ చేసుకోవడం అది ధర్మబద్ధమే, మన సంప్రదాయంలో ఒక ఆచారం కూడా. ఎందుకు? శివుడి మేడలో నాగేంద్రుడు ఉంటాడు, శ్రీమన్నారాయణుడు ఆదిశేషుడు పడుకొని ఉన్నాడు, అందరూ కూడా సర్పదారులే ఉంటారు దేవతలంతా కూడా. కనుక శివుడు పరమాత్ముడు, పరమశివుడు ఈ మెడలో ఉండే నాగుపాము సర్పము. అవును మంచిదే. ఏం చేశాడు? ఏం చేశాడా? మేము పవిత్రంగా పూజించి ఆరాధించి ఆ పుట్టను పగలగొట్టాడు. ఒరే నాయన భూతి, ఎందుకు పుట్టను పగలగొట్టావు నాయన? ఏమైంది నీకు? ఏం బాధ వచ్చింది? ఎందుకు ఏమన్నా తలక తల్ల ఏమైనా పనిచేయలేదా? బంకమట్టి ఏమైనా దూరుకుందా అని అడిగాడు గురువు. గురువు గారు మీకు అన్నీ తెలుసు, కానీ మీరు ఏమి తెలియనట్టు నటిస్తుంటారు. ఏ తెలుసురా నాకు నన్ను చెప్పు స్వామి. మీరు నేర్పిన విద్యను మీరే మర్చిపోతే ఎట్లా? నేనేం చెప్పానురా? ఏమి చెప్పారా? ఏ పుట్టలో ఏ పాముండునో ఎవరికి తెలుసు అని అన్నా. నాయన, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందని అర్థము ఎవరిలో ఎటువంటి మహిమ ఉంటుందో, ఎవరిలో ఎంత ప్రేమ ఉంటుందో, ఎవరిలో ఎంత మంచితనం ఉంటుందో మనం కనిపెట్టలేమని దాని అర్థం రా స్వామి. నువ్వు ఇంక మళ్ళీ పుట్టలు పగలగొట్టరా అంటే నేను అలా అనుకోలేదు. ఏ పుట్టలో ఏ పాము ఉందో కనుక్కోవాలని పోయాను. ఇందులో నాగుపాము ఉందా, ఇగో లేకపోతే జరిపోతుందా, లేదంటే కొండ చిలువ ఉందా, లేదంటే ఎవరు ఆగాగు ఇంకా పాములన్నీ పేర్లు చెప్పొద్దు అయ్యా, వాడికి తెలియదు, అజ్ఞాని. అజ్ఞాని కాదు, మాకు పవిత్రమైన నాగదేవత పుట్టను పగలగొట్టాడు, వీడిని మేము శిక్షించాలి, రాజుగారి దగ్గరికి ఏడ్చిపోతాం, ఒక మాట మీకు చెప్పిపోదామని వచ్చామన్నాడు. నాయన ఇప్పుడు అమాయకుడు ఏం తెలీదు, ఏదో ఎప్పుడప్పుడు ఇక్కడ మేము చెప్తుంది తినేసేసి దాన్ని అలా ప్రాక్టికల్గా అంటే పని రూపంలో చూపెట్టాలని పోతుంటాడు, ఏం చేస్తాము అని అంటుంటే లేదు అని గట్టిగా పట్టుకున్నారు. ఈ ఇంత లోపల ఒక దూరం నుంచి ఒక బాలుడు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, కుర్రాడు పరిగెత్తుకుంటూ వచ్చి అయ్యా తన వాళ్ళ నాన్న కూడా అక్కడ ఉన్నాడు. తండ్రి తండ్రి అతన్ని ఏం చేయబాకండి, అతను మనకు మేలు చేశాడు అన్నాడు. మేలు చేశాడా? ఏం మేలు చేశాడు? ఏం మేలు చేశాడంటారా? ఏం నాన్న, మన పుట్టను తవ్వుతుంటే ఎట్లా కొట్టేశారు కదా, అడుగు నుంచి ఏదో మెరుస్తూ కనపడింది. బాగా తీస్తే అందులో 4 పెద్ద పెద్ద బిందెలు బంగారు రంగులో మెరిసిపోతుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ పైన ఉన్న మూత తీసి చూస్తే బంగారు రత్నాలు, బంగారు రత్నాలు, వజ్రాలు అన్నీ ఒక్కొక్క నిండా ఉన్నాయి.
అంతే, అందరూ ఆశ్చర్యపోయారు. అక్కడ కొంచెం దాదాపు 10-15 మంది ఉన్నారు. ఆ పిల్లవాడి తండ్రి కూడా ఉన్నాడు. ఎప్పుడైతే ఈ మాట చెవిలో పడిందో బూతిని అటు వదిలేసేసి పరిగెత్తిపోయారు. ఎందుకు పరిగెత్తారు? ఆ బంగారు ఎవడుకుంటాడేమో, అక్కడ వందల పంచుకునేస్తే మనకు ఉండదేమో అని పరిగెత్తారు. కనుక విభూతి, నీవు ఏమి చేసినా ప్రజోపకారంగానే ఉంటుంది, ప్రజలకు ఉపకారమే జరుగుతుంది. కానీ వారి ముందర నిన్ను అనవలసి వచ్చింది, నీవేం బాధపడు. గురువు గారు, నేను ఎప్పుడైనా బాధపడితేనా? లేదురా నాయన, నేను ఇంకెప్పుడు బాధపడను, దేనికి బాధపడను, భయపడను. ఎందుకు? నేను తప్పు చేయను అన్నాడు. తప్పు చేయడైనా సంతోషం, హాయిగా ఉండు, ప్రశాంతంగా ఉండు. నువ్వు ఇంకా ఇట్లాంటివన్నీ పోయే ముందు నాకు చెప్పేసి పో, ఏ పనికి పోతున్నావు. అలా అయితే నాకు జ్ఞానం ఎలా వచ్చును? నేను స్వయంగా కనిపెడితేనే కదా నాకు జ్ఞానం వస్తుంది. మిమ్మల్ని అడిగిపోయి నేను అక్కడ కనుక్కుంటే అది ఎలా జ్ఞానం అవుతుంది? నీకు ఇన్ని ఆలోచనలు ఉన్నాయి అంటే నేను అక్కడ గ్రామ పెద్ద వచ్చాడు. ఆ 4 బిందెలు ఎత్తుకొని వచ్చాడు. ఏ గురువుగారు, మీ వాడు చేసింది చాలా మహోపకారం. మా గ్రామం అంతా కూడా అతి పేదవాళ్ళు ఉన్నారు, ఏదో కష్టపడి పొలాలు చేసుకుని దున్నుకొని బతుకుతున్నారు. వీడి దయ వల్ల ఈరోజు మాకు ఈ సంపద వచ్చింది, ఏం చెయ్యాలన్నారు. అంటే సత్యనిష్ట చేస్తే, అయ్యా ఎవరెవరికి ఇక్కడ ఈ గ్రామంలో భూములు లేవో వాళ్ళకంత కొంత భూములు కొనివ్వండి. ప్రభుత్వ భూములు ఏమన్నా ఉంటే ధనం పెట్టుకొని వాళ్ళకి ఇవ్వండి. అందరు పేదవాళ్లకు పంచండి. ఒక దేవాలయం, మంచి దేవాలయం నిర్మించండి. భగవంతుడు నిత్యం ఆరాధించి పూజించే ఒక పూజారిని అర్చకుడిని ఉంచండి. దైవ కార్యక్రమం నిరంతరం జరిగేలాగా అక్కడ దానికి ఒక ధర్మ కమిటీని ఏర్పాటు చేసుకోండి. ధర్మ సముదాయాన్ని, ధర్మ పరిరక్షణ ఉన్నటువంటి అనేక మంది కలిసి ఒక ధర్మ సంస్థ ఏర్పడండి. ధర్మకర్తలందరూ కలిసి ఉండండి. ఈ ధర్మకర్తలందరూ కూడా ఆ దేవాలయ ధనం పరిరక్షిస్తూ దాంతో భగవంతుడి సేవ జరిగేట్టు చూడండి. భక్తి ప్రేరేపించండి, అందరిలో భక్తిని కలగజేయండి. ఒక రామాలయం నిర్మించండి. అందులో రాముడు, సీత, హనుమంతుడు, లక్ష్మణుడు ఉంటారు. వాళ్ళ యొక్క అనుగ్రహం మీకుంటుంది. మీ గ్రామంలో రామాలయం లేదు, రామాలయం లేని గ్రామం అంటూ ఏది ఉండకూడదు భారతదేశంలో అనేది నియమం అని సత్యనిష్ట చెప్పగానే వాళ్ళందరూ కూడా, గురువుగారు మాకు మంచి జ్ఞానోపదేశం జరిగింది, ఈ మీ ఇచ్చినటువంటి జ్ఞానోపదేశంతో మేము మంచి మంచి పనులు చేస్తాం, గ్రామ అభివృద్ధికి ఏమేం కావాలో అన్నీ చూసుకుంటాం. నమో నమో నమః.
మంచి ఆశయం ఉంటే మనకంతా మంచి జరుగుతుంది. కావాల్సిందల్లా మంచి ఆశ. మానవులు అనేక మంది నేను దుఃఖిస్తున్నాను, నేను దుఃఖపడుతున్నా, నాకు కష్టాలు వచ్చినాయి అనుకుంటూ ఉంటే కష్టాలు అలాగే ఉంటాయి. లేదు పోతాయి పోతాయి, నేను మంచిగా మారితే పోతాయి, నేను మంచిగా మారితే పోతాయి, పదే పదే అనుకోండి, ఎందుకు పోవు కష్టాలన్నీ ఖచ్చితంగా వెళ్ళిపోతాయి అని యోగశాస్త్రం చెప్తుంది. వివేకానంద స్వామి చెప్తాడు యోగ సూత్రాలు, భగవద్గీత అని చెప్పేది అది. మీరు మీ మనసుని మార్చుకోకపోతే కష్టాల్లోనే ఉంటారు. కనుక తదేకానువృత్తి దేని మీద ఉంచాలి? మంచి మీద ఉంచండి, మంచి భావాల మీద ఆలోచించండి, మంచి చెయ్యాలి అందరికీ కనుక ఆలోచించండి, అందరికీ సంతోషాన్ని పంచాలని తదేకానువృత్తి కలిగి ఉండండి. మనసులో మంచి నించుకుంటే మన జీవితం అంతా కూడా మంచిగా సాగిపోతుంది. చివరి వరకు మనం మంచివారిగా మిగలడం చరిత్రలో నిలిచిపోతాం. అనగానే చరిత్ర అంటే ఏం గురువుగారు అని లేచాడు శ్రావణభూతి. ఊరే నాయను, నీకు చెప్పకూడని మాట చెప్పేసరి నా దుప్ప తెచ్చుందిరా తండ్రి అనేసరి కాస్త శ్రద్ధ తీసుకొని మళ్ళీ చెప్తాను కూర్చో అని సత్యనిష్ఠుడు చర్చ ముగించాడు. నమో కృష్ణ నమో కృష్ణ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.